రేషన్ వెహికల్స్ ఒక్కసారి ఆ దృశ్యాలు చూపించండి. ఈ రోజు అదే వెహికల్స్ లో ఏ వెహికల్స్ అంటూ వ్యర్థమని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మాట్లాడారో ఆ వాహనాల ద్వారానే ఈ రోజు ఆహార పొట్లాలు సరఫరా జరుగుతోంది. అది జగన్మోహన్ రెడ్డి గారి విజన్. ఈ పక్క చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి వాహనాలకు సంబంధించిన దృశ్యాలు. రైట్ సైడ్ విండోలో చూస్తున్నాం, అవే ఇప్పుడు ఆధారంగా మారాయి. అవే లేకపోతే ఈ రోజు ఏం చేసుండాలి? ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా విజయవాడ వాసులు ఇది చూస్తున్నారు, గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను విషంతో, రాజకీయ కక్షతో నిర్వీర్యం చేశారు.
అమ్మాయిల్ని సప్లై చేసే బ్యాచ్ అన్నారు.
బ్యాచ్ అన్నారు. ఈరోజు సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు, ప్రక్షాళనట నిర్వీర్యం చేస్తున్నారు. రేషన్ వెహికల్స్ ఎందుకు వృధా అని మీ నోటితో మీరే అన్నారు. అదే వెహికల్స్ ఈరోజు లక్షలాది మందికి బాసటగా నిలిచింది. ఈ రోజు మీరు ఆహార పొట్లాలు సరఫరా చేయటానికి ఒక ఆయుధంలా